Hi friends, welcome to Money Mantra 19. Money Mantra 19 ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. ప్రతి ఒక్కరి జీవితంలో కోరికలు ఉంటాయి, అది ఏ కష్టం లేకుండా బ్రతకాలి అని. కానీ అందరూ ఎలా బతుకుతున్నారు? ఆందోళనగా. ఎందుకు చెప్పనా? ఎవరి పరిమితులు వాళ్ళు విధించుకుంటున్నారు. ఏమీ సాధించలేని నిస్సహాయ స్థితిలో ఉంటున్నారు. మళ్ళీ తెలివిగా నా రాత బాలేదండి, నా గీత బాగోలేదండి, సంతోషం నా జీవితంలో లేదండి, విధి రాత అండి, దేవుడు నా తలరాతను సరిగ్గా రాయలేదు అని ఇలా సినిమా డైలాగులు చెప్తూ ఉంటారు. కానీ ప్రతి ఒక్కరూ నిజ జీవితానికి అన్వయించుకుంటున్నారు. ఎంత బాధాకరం అంటే దివ్యమైన జీవితాన్ని, ఆనందమైన జీవితాన్ని, ఎన్నో అద్భుతాలు కలిగిన జీవితాన్ని బాధలు, కష్టాలమయం చేసుకుంటున్నారు. మీరే మీ జీవితంలో జరిగేవన్నీ కూడా రెండు విధాలుగా మీ జీవితంలోకి అడుగు పెడతాయి. ఒకటి చూసేదాన్ని బట్టి, రెండు వినేదాన్ని బట్టి. ఈ రెండు మీ మైండ్ని మార్చేస్తాయి. ఈ వాతావరణంలో ఉంటే ఎప్పటికీ జీవితాన్ని మార్చుకోలేరు. సినిమాలో చెప్పిన డైలాగ్ని కూడా జీవితంలో అన్వయించుకుంటే మీలో మార్పు వచ్చేలా ఒక్కసారి ఆలోచించండి. సినీ జీవితం, నిజ జీవితం ఒకేలా ఉన్నాయని, సినీ జీవితం నిజ జీవితం ఎలా ఉంటుందో అని పొరపాటు పడకండి. మీ జీవితాన్ని అద్భుతంగా సృష్టించుకునే శక్తి, వృత్తి ఒకరిలో ఉంటుంది. దానిని తెలుసుకోవటానికి శ్రద్ధ చూపించండి, ప్రయత్నించండి, మనసు మార్చడానికి ప్రయత్నించండి. వీటిని సమూలంగా తీసివేయడానికి బలమైన సంకల్పం కలిగి ఉండాలి. మీ మనసును కంట్రోల్ చేయటం పెద్ద విషయమేమీ కాదు. మీరు శ్రద్ధ చూపగలిగితే ఏదైనా సాధించగలిగే శక్తిని మీరు సంపాదించగలరు. మీకు కావాల్సింది సృష్టించాలంటే మొట్టమొదటగా దాన్ని స్పష్టంగా మీ మనసులో సృష్టించాలి. నాకు కావాల్సింది పలానాది అని ముందు మనసులో స్పష్టత ఉండాలి. ఒక్కోసారి మనం అడుగుతూ ఉండాలి, నీకు కావాల్సింది ఇదేనా అని. ఎందుకంటే మనసు పలు విధాలుగా పలు కోరికలను మారుస్తుంది కాబట్టి. అందుకే మనకు కావాల్సింది నిజంగా ఏంటని పరిశీలించాలి. మీకు కావలసిన దానిపైన స్పష్టత ఉండేది, దానిని సృష్టించడానికి నిబద్ధతగా, బలంగా, సంపూర్ణంగా ఉంటే మీ ఆలోచన నిరంతరంగా ఒకే దిశలో సాగుతుంది.
ఈ విధంగా మీ ఆలోచన లేని దిశను మార్చకుండా స్థిరంగా ఉంచగలిగినప్పుడు ఖచ్చితంగా మీరు కోరుకున్నది జరుగుతుంది. జీవితంలోని వాస్తవ రూపం దాల్చి భౌతికంగా మీ ముందుకు వస్తుంది. మీరు సాధించాలనుకుంటున్న లక్ష్యం పట్ల మీకున్న సంకల్పం వీటికంటే ముఖ్యమైనదిగా ఉన్నప్పుడు మీరు ఒక్క క్షణం కూడా ఆగకుండా ప్రయత్నం మొదలు పెట్టాలి. ఎందుకంటే మీ లక్ష్యాన్ని ప్రత్యేకంగా చూడాలి. మీలో ఎవరైతే మీ లక్ష్యాన్ని నిజమైన అవసరంగా చూసి దానికి తమని తాము పూర్తిగా అర్పించుకునే ప్రయత్నం మొదలు పెడతారో అలాంటి వారినే విజయం తప్పక చేరుతుంది. గెలవాలి అంటే వెంటనే ప్రయాణిస్తూ మీకు ఈ అనంతమైన విశ్వంతో నెరవేర్చాలి అనుకుంటున్న లక్ష్యం పట్ల మీకు తిరుగులేని సంకల్పం ఉన్నప్పుడు ఈ చిక్కులనే ప్రకృతిలో కలిసే శక్తులను మీతో కలిసి పని చేపిస్తాయి. ఇక్కడ మీరు ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే మీకు కావలసిన దాని గురించి ఆలోచించండి. మీకు ఏం కావాలనుకుంటున్నారో అదే మీ మనసులో మెదిలే అదే అలవాటుగా అవ్వాలి. మీకు కావాల్సింది, మీరు కోరుకునేది మీకు కావాలంటే కొన్ని ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. అది నా కోసం కాదు, మీ అద్భుతమైన భవిష్యత్తు కోసం, మీ కలల జీవితం కోసం, మీ ఆనందం కోసం, రేపటి సంతోషకరమైన జీవితం కోసం. ప్రతిరోజు ఉదయం వేగంగా లేవడం, లేచిన తర్వాత meditation చేయడం, మీకు లక్ష్యాన్ని ప్రాక్టీస్ చేయటం, బిజినెస్ చేయటం, రేపేదో జరుగుతుందని ఈరోజు సంతోషాన్ని విడిచిపెట్టేవారు 99% మంది. ఆ లోపమే రేపటి సంతోషాన్ని చంపేస్తుంది. మీ స్పందన మీ విజయానికి పునాది. ఆ స్పందన ఎలా ఉండాలో చూద్దాం. మీరు అనుకున్న లక్ష్యాన్ని మైండ్లో రికార్డ్ చేయండి. ఆ రికార్డ్ అవుతుంది అంటే పదే పదే తలుచుకోవటం, జపించడం, పరితపించడం, వాచించడం, అన్నిటికన్నా ముఖ్య పని విజువలైజ్ చేయటం. అంటే మెంటల్ మూవీని క్రియేట్ చేయటం. మనం ఊహించే సినిమాకి హద్దులు ఉండవు. నీ సక్సెస్ని ఎలా ఉండాలనుకుంటున్నావో అలా ఊహించండి. ఎంత ఉన్నతంగా ఊహిస్తారో అంత ఉన్నతంగా ఊహించండి. ఎంత ఉన్నతంగా ఊహిస్తారో అంత ఉన్నతంగా ఊహించండి. మీ ఊహకి, ఆలోచనకి పరిమితులు లేవు. లక్ష్యం మాత్రమే మీ మనసులో మెదలాలి. ఇవన్నీ meditation ద్వారానే సాధ్యం. ధ్యానం అనే పదం మీకు సింపుల్గానే అనిపించవచ్చు.
సిద్ధార్థుణ్ణి బుద్ధిగా మార్చింది ఈ ధ్యానమే. జ్ఞానోదయం కలిగించింది ఈ ధ్యానమే. ఆత్మ పరిశీలన మీలో ఉన్న డబ్బులను మీకుగా కనిపించేలా చేసే ఈ ధ్యానమే. ఆలోచన వేగాన్ని తగ్గిస్తుంది, మానసిక ప్రశాంతతను ఇస్తుంది, సాధించాలనే దృఢ సంకల్పాన్ని ఇస్తుంది. మీ మనసులో పేరుకుపోయిన బలమైన పొరల్ని అమాంతంగా చూపెడుతుంది. అంత శక్తివంతమైన ధ్యానం మీ జీవితంలో దేనినైనా విడిచిపెట్టండి, కానీ ధ్యానాన్ని విడిచిపెట్టకండి. ధ్యానం మీ అభివృద్ధికి పునాది. మీరు మీ కోరికను ఉదయం లేవగానే ప్రాక్టీస్ చేస్తే అది ఒక అలవాటుగా మారుతుంది. మీ ఆలోచన తరంగాలు విశ్వంలోకి పంపబడతాయి. పంపబడిన ఆలోచనలే మీ దగ్గరకు వస్తాయి. మీలో పాజిటివ్ ఎనర్జీని నింపుకోవాలి అనుకుంటే ఉదయం చెప్పే affirmations కానీ ఇమాజినేషన్ కానీ ఇవి మీ జీవితానికి ప్రధాన పాత్ర పోషిస్తాయి. మీ భవిష్యత్తు పైన దృష్టి పెట్టండి. కష్టంగా ఉండటానికి మీరు ఈ భూమి మీదకు రాలేదు. ఎన్నో సంతోషకరమైన అనుభవాలు పొందడానికి భూమి మీదకు వచ్చారని గ్రహించండి. మీరు అనుకున్నట్టు జీవితం కష్టమేమీ కాదు. మీరు చూసే కోణం అలాంటిదేమీ కాదు. జీవితం ఎప్పుడూ చాలా సులభమైనది. ఒక్కసారి మీ చుట్టూ ఉన్న నెగిటివ్ అనే పరిమితులను, ఆలోచనలను తెంపి బలమైన నిర్ణయం తీసుకోండి. ఎలా అయినా జీవితాన్ని నిర్మించుకుంటానని మీరు అద్భుతమైన శక్తిని బయటకు తీయండి. సాధన చేయండి. ప్రయత్నానికి ప్రతిఫలాన్ని ఆశించకండి. మీరు సాధించే దిశగా ప్రయత్నించినప్పుడు గతం గురించి అస్సలు ఆలోచించకండి. పాత విషయాలను తలుచుకుంటే వచ్చే ప్రయోజనం ఏమీ లేదు. కాబట్టి గతాన్ని తలుచుకోవద్దు. మీకు కావాల్సింది ప్రస్తుత క్షణంలో జీవించడం మాత్రమే. మీ శక్తి యొక్క పరిధి పెరగాలంటే మంచి ఆలోచనలకు చోటు ఇవ్వాలి. మంచి ఆలోచనలే మధ్యలోకి రానివ్వాలి. మీరు మీ జీవితం కోసం ఎంత శ్రద్ధ పెడతారో, ఎంత సమయాన్ని ఉపయోగించుకుంటున్నారో అదే కొలతలతో జీవితంలోని అన్ని అద్భుతాలు తిరిగి వస్తాయి. డబ్బులు ఎవరి కోసం ఖర్చు చేస్తారు? ఖాళీ సమయాన్ని మాత్రం మీకోసం ఖర్చు చేయండి. మీ మనసుకు ఏది చెప్తే అదే వింటుంది. ఎందుకంటే అది మీ మనసు. మీ మనసు ఎవరికి అధికారం ఉండదు, మీకు తప్ప. అందుకే మనసుకు మంచి ఎఫర్మేషన్ని పదే పదే ఇవ్వండి. నా జీవితం అనంతమైన శక్తితో కూడుకుని ఉంది. నేను అద్భుతమైన శక్తిని. నా ప్రపంచాన్ని నేనే సృష్టించుకుంటాను. నా జీవితంలో అద్భుతమైన ఉద్యోగాన్ని సాధించాలని ఉన్నతమైన శక్తి నాలో ఇమిడి ఉంది. ఇలాంటి ఎఫర్మేషన్స్ని మీ మనసు మారుస్తాయి.
మనం ఇచ్చే affirmations తో మానవ సృష్టి మనమే తయారు చేసుకుంటున్నాం. మీ లక్ష్యాన్ని మీరు ఎలా క్రియేట్ చేసుకోవాలంటే, ఎగ్జాంపుల్గా మీరు డాక్టర్ అవ్వాలి అనుకుంటున్నారు. డాక్టర్ అవ్వాలి అని అంటే ఏ కోర్సు తీసుకోవాలి? ఆ కోర్సు తీసుకున్నట్టు మీరు ఫీల్ అవ్వండి. ఎగ్జామ్ రిజల్ట్ ఎలా వచ్చిందో ఫీల్ అవ్వండి. ఆ ట్రైనింగ్ ఎలా చేస్తున్నారో ఫీల్ అవ్వండి. ప్రతిదీ మీ కంటితో చూస్తూ మీ చేతితో స్పర్శ చేస్తూ ఉండాలి. పేపర్ని ఏది చూసినా మీ యొక్క క్వశ్చన్ పేపర్ అనుకోవాలి. పేషెంట్స్తో మాట్లాడినట్టు ఫీల్ అవ్వాలి. ఇలా మీరు ప్రతిదీ ఊహించుకుంటూ వెళ్తే మీ subconscious mind మీ యొక్క ప్రతి ఆలోచనని విశ్వానికి చేరవేస్తుంది. మీరు ఊహించినట్టుగానే జరుగుతుంది. ఎందుకంటే యద్భావం తద్భవతి. నువ్వు ఏమైతే ఆలోచిస్తున్నావో, ఏమైతే భావిస్తున్నావో అదే నీ దగ్గరకు వస్తుంది. మన ఆలోచనలు, భావాలు ఎలా ఉంటాయో మనం చేసే పనులు కూడా అలానే ఉంటాయి. అందుకే మనం ఏం ఆలోచిస్తున్నామనేది చాలా ముఖ్యం. మనం అనుకున్నది మనకు దక్కాలి అనుకుంటే మన కోరికలు ఎక్కువగా ఇమాజినేషన్ చేసుకోవాలి. మనం ఎడ్యుకేషన్ని నెగిటివ్కి వెళ్లకుండా పాజిటివ్గా ఉండేలా చేసుకోవాలి. అప్పుడు మన subconscious mind మన మాట వింటుంది, అన్ని విధాలుగా హెల్ప్ చేస్తూ ఉంటుంది. మీరు చేసే పనిలో ఏదైనా సమస్య ఉంటే ముందుగా సమస్యను గుర్తించండి. ఆ సమస్య సాల్వ్ అయినట్టు ఊహించండి. జోసెఫ్ మర్ఫీ అలానే చెబుతున్నారు. జోసెఫ్ మర్ఫీ ఏమంటారు అంటే, మీ subconscious mind బలమైనది, హీలింగ్ పవర్ ఉందని, ఆ పవర్తోనే మీలో ఉన్న శక్తిని బయటకు తీయొచ్చని, మీరు అనుకున్నది సాధించవచ్చని అంటారు. జీవితం మారాలంటే ఆలోచనలు మారాలి, భావాలు మారాలి. భావోద్రేగాలతో చేసే పనుల్లో ఖచ్చితంగా జరుగుతాయి. మీ అందమైన జీవితాన్ని సృష్టించుకునే శక్తి కేవలం మీలోనే ఉంది. ఎవరి సహాయం కోసం ఎదురు చూడకండి. మీరు ఇంకొకరి సహాయం చేసే స్థానంలో ఉండాలి. చూశారు కదా, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.